ప్రధాని నరేంద్ర మోడీ కర్ణాటక పర్యటనలో భాగంగా మైసూరులోని ఓ హోటల్లో బస చేశారు. బిల్లు అక్షరాల 80 లక్షలైంది. అధికారులు బిల్ క్లియర్ చేయకపోయేసరికి చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ఆ హోటల్ యాజమాన్యం రెడీ అయిపోయింది. మెల్లగా కట్టేస్తారుగా, ప్రధాని హోటల్ బిల్ కట్టలేదని యాక్షన్ తీసుకుంటారా అని అభిమానులు కోపడతారేమో. మెల్లగా కట్టడానికి ఆయన పర్యటన పూర్తయి ఇప్పటికే ఏడాది కావస్తాంది. పోనీ లక్ష 2 లక్షల వదిలేసి ఊరుకోవడానికి 80 లక్షలు చూస్తూ చూస్తూ మన ప్రధాని కదా అని అంత డబ్బుని వదులుకోలేరు కదా. అందుకే నయానో భయానో డబ్బులు వసూలు చేసుకుందామని ఫిక్స్ అయ్యారు. నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ, పర్యావరణ అటవీ శాఖ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ నిర్వహించిన ప్రాజెక్టు టైగర్ 50వ వార్షికోత్సవాన్ని ప్రారంభించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ 2023 ఏప్రిల్ నెలలో మైసూరు వెళ్లారు. మైసూరులో ఏప్రిల్ 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు 3 కోట్ల వ్యయంతో ప్రధాని మోదీ కార్యక్రమం నిర్వహించాలని ఆ రాష్ట్ర అటవీ శాఖకు ఆదేశాలు అందాయి. ఈ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం 100% నిధులు అందిస్తామని, ఆర్థికంగా సహకరిస్తామని హామీ ఇచ్చింది. National tiger conservation authority senior అధికారుల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం షార్ట్ నోటీస్పై నిర్వహించబడింది. ఈ కార్యక్రమం మొత్తం వ్యయం మొత్తం 6.33 కోట్లకు పెరిగింది. కేంద్రం 3 కోట్లు విడుదల చేసినప్పటికీ కర్ణాటక రాష్ట్ర అటవీ శాఖ, ఎంఓఈఎఫ్ల మధ్య సమాచార మార్పిడి జరిగినప్పటికీ 3.33 కోట్లు లోటు వచ్చింది. తరువాత సంబంధిత అధికారుల మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల పరిశీలన ఈవెంట్ ఖర్చు 3 కోట్లని సూచిస్తుంది. కానీ ఎన్టీసీఏ అధికారులు ఇచ్చిన సూచనల ప్రకారం ప్రధాని మోదీ కార్యక్రమం యొక్క అవసరాల ప్రకారం కొన్ని అదనపు కార్యకలాపాలు జోడించారు. కాబట్టి ప్రోగ్రామును అవుట్సోర్స్ చేసిన ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ సవరించిన రేటు జాబితాను సమర్పించింది. అది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులందరికీ అందించబడింది. బిల్లు చెల్లించాలని కర్ణాటక రాష్ట్రం నుండి సంబంధిత అధికారులకు లేఖ రాసినట్లు సమాచారం. Principal chief conservator of forest Karnataka అధికారులు 2023 సెప్టెంబర్ 29వ తేదీన న్యూఢిల్లీలోని ఎన్టీసీఏ డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్కు లేఖ రాసి బకాయి ఉన్న మొత్తం గురించి గుర్తు చేసింది. అయితే 2024 ఫిబ్రవరి 12వ తేదీన నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ స్పందిస్తూ మైసూర్లోని రాడిసన్ బ్లూ ప్లాజాలో ప్రధాని నరేంద్ర మోడీ బస చేసినందుకు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు చెల్లించాలని పేర్కొంది. తరువాత 2024 మార్చి 22వ తేదీన మరో లేఖను ప్రస్తుత పిసిసిఎఫ్ సుభాష్ మరోసారి లేఖ రాశారు. మైసూర్లోని రాడిసన్ బ్లూ ప్లాజాలో ప్రధాని నరేంద్ర మోడీ బస చేసిన హోటల్ బిల్లులను క్లియరెన్స్ చేయకపోవడంతో పాటు 80.6 లక్షల బకాయిలు ఉన్నాయని ఎన్టీసీఏకు గుర్తు చేశారు. అయితే ఢిల్లీలోని అధికారుల నుంచి ఇప్పటి వరకు సమాధానం రాలేదని సమాచారం.
ఇంతలో రాడిసన్ బ్లూ ప్లాజా యొక్క జనరల్ మేనేజర్ ఆఫ్ ఫైనాన్స్ అధికారులు 2024 మే 21వ తేదీన డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారి బసవరాజుకి లేఖ రాస్తూ మా హోటల్ సేవలను పొంది 12 నెలలు గడిచినా ఇంతవరకు బిల్లులు చెల్లించకపోవడం గురించి గుర్తు చేస్తున్నారు. పెండింగ్ బిల్లుల గురించి చెప్పినా, నోటీసులు ఇచ్చినా ఈ బిల్లులు చెల్లించలేదని లేఖలో పేర్కొన్నారు. బకాయి ఉన్న బ్యాలెన్స్లపై ఆలస్య చెల్లింపు వడ్డీ సంవత్సరానికి 18% వర్తిస్తుంది. అందుకే పెండింగ్ బిల్లులతో పాటు 12.09 లక్షలు అదనంగా ఇవ్వాలని లేఖ రాశారు. 2024 జూన్ 1వ తేదీలోగా బకాయిలు చెల్లించకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హోటల్ యాజమాన్యం సంబంధిత అధికారులను హెచ్చరించింది. ఇంకా deputy conservator of forest doctor బసవరాజును సంప్రదించగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించేందుకు నిరాకరించింది. ఇది కేంద్ర ప్రభుత్వ కార్యక్రమమని వాదిస్తూ ఆ మొత్తాన్ని చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను తోసిపుచ్చినట్లు సంబంధిత అధికారులు తెలిపారు. ఇక కట్ చేస్తే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంపై, ప్రధాని నరేంద్ర మోదీపై తరచూ విమర్శలు గుప్పించే విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ మరోసారి ట్విట్టర్ వేదికగా ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. తాజాగా ప్రధాని మోడీకి సంబంధించిన ఓ హోటల్ బిల్లు ఏకంగా 80 లక్షలకు పైగా ఉన్నా దాన్ని చెల్లించకపోవడంతో ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. సదరు హోటల్ కోర్టుకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తోందని వచ్చిన ఓ న్యూస్ పేపర్ వార్తను పోస్టు చేసిన ప్రకాష్ రాజు దీనిపై ప్రధాని మోడీకి ప్రశ్నల వర్షం కురిపించారు. పరోక్షంగా నరేంద్ర మోడీపై కీలక వ్యాఖ్యలు చేశారు. దేవుడు పంపిన నాన్ బయోలాజికల్ జీవి నుంచి బిల్లును మానవులు ఎలా క్లెయిమ్ చేస్తారంటూ ప్రశ్నించారు. మోడీ హోటల్ బిల్ పెండింగ్ హెచ్చరించిన యాజమాన్యం, నరేంద్ర మోడీపై ప్రకాష్ రాజు ట్వీట్, 80 లక్షల హోటల్ బిల్లు చెల్లించకపోవడంపై ప్రశ్నలు.